Hello hi అందరికీ, welcome to success Hari boutique అండి. Guntur Vasavi wholesale market, shop number seventy five seventy six, second line first floor ఉంటుందండి. మన దగ్గర all type stitchings, computer works, మగ్గం వర్క్స్ అన్నీ ఉంటాయండి.
సో మనం చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్లో అయితే ఉన్నామండి. వాసవి కాంప్లెక్స్లో సెకండ్ లైన్ పైన అనమాట. మొత్తం కూడా క్లోజ్గా షాప్స్ అన్ని కూడా క్లారిటీగా చూసుకుంటే అన్నీ మేడమే ఉంటాయి. సో కలెక్షన్ అయితే చూసేసుకుందాం. మన దగ్గర ఏమేమి కలెక్షన్ ఉంటుందండి?
కంప్యూటర్ వర్క్స్ ఉంటాయి, మగ్గం వర్క్స్ ఉంటాయి. హోల్సేల్ చేసుకునే వాళ్ళకి కూడా రీసేల్ పర్పస్ కూడా మనం ఇస్తుంటాం అనమాట.
ఓకే,
ఏదైనా డిజైన్ నచ్చి వాళ్ళు ఒక minimum hundred two hundred pieces కావాలంటే అవి నేను చేయించిస్తుంటాను.
రీసెలింగ్ పర్పస్. ఓకే, మనం చూసుకుంటే హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇది హోల్సేల్ షాపు. మీకు స్టార్టింగ్లో మెటీరియల్ అవన్నీ చూపించా కదా. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి వీటిలో ఎన్ని డిజైన్స్ వస్తాయి మేడం?
చాలా వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
చాలా వస్తాయి.
ఇవాళ కొన్ని చూపిస్తున్నాను.
ఓకే ఓకే,
మీటర్ బాగుంటుందండి పట్టు క్లాత్ వచ్చేసి.
మీటర్ బో
బ్లౌజ్ లెంత్ చూసుకుంటే మనం ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ ఇంచెస్ దాకా బ్లౌజ్ లెంత్ ఉంటుంది.
ఫిఫ్టీన్ నుంచి seventeen inches.
Seventeen inches blouse length.
Okay, ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్. Okay,
ఇది నెక్ డీప్ చూస్తే మనకి టెన్ ఇంచెస్ నెక్ డీప్ ఉంటుందండి.
ten inches,
wide six inches ఉంటుంది.
eight six inches.
ఇది బ్యాక్ పార్ట్.
ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్.
ఇది వచ్చేసి హ్యాండ్.
ఓకే, హ్యాండా?
హ్యాండ్ హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ దాకా ఉంటుందండి.
ఓకే,
కింద బార్డర్ వచ్చేసి మధ్యలో బుట్టిస్తూ హైలైట్ చేయడం జరుగుతుంది. దీని price only two two fifty rupees.
సో మనకి Two fifty rupees. Okay, మనకి starting two fifty two hundred అయినా కూడా మనకు
Two fifty నుంచి టూ హండ్రెడ్ ఉంటాయి, కానీ అది రీసేల్ చేసుకునే వాళ్ళకి.
రీసేలర్. ఓకే, సో మనకి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ అయితే ఈరోజు కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాం. అండ్ డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు వర్క్ కానివ్వండి, మీకు ఎలా కావాలన్నా కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్రాక్స్ కలెక్షన్ కానివ్వండి, లేదంటే మీకు శారీస్ బ్లౌజ్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్, హెవీ బ్లౌజెస్ కుట్టాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి, మంచి కలెక్షన్. అండ్ హోల్సేల్గా మీకు ఒక అలా అర్థం కాకపోయినా వాళ్ళు వివరంగా చూపించి వివరంగా చెప్పి మనకి ఇస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళైతే వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, సో మనకి వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుందండి. మినిమం ఒక టెన్ పీసెస్ మినిమం అనేం లేదు.
Hundred pieces minimum.
Okay,
Wholesale అంటే minimum hundred pieces.
Wholesale అంటే మినిమం హండ్రెడ్ పీసెస్.
Hundred pieces each one పీస్కి మనకి ఫిఫ్టీ రూపీస్ మైనస్ చేయడం జరుగుతుంది.
ఇందులో ఒక ట్వంటీ. ఓకే, ఇందులో ఒక ట్వంటీ కావాలన్నా అలా అలాగైనా పర్లేదు,
డిజైన్కి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం, కానీ కౌంట్ మాత్రం హండ్రెడ్ ఉండాలి.
హండ్రెడ్ ఉండాలి. ఓకే, సో మనకి డిజైన్స్ చూసుకుంటే మనకి ప్రతిదీ కూడా క్లారిటీగా డిజైన్స్ అనేది నెక్ డిజైన్స్ కానివ్వండి, మీకు పార్ట్ ఇదిగోండి ఇలా చూసుకుంటే ఇది ఫుల్ హ్యాండ్ వర్క్ అనమాట.
డిజైన్ చేంజ్ అయిందండి.
డిజైన్ చేంజ్ అయింది. ఓకే,
మొత్తం స్కాలప్ కట్ వర్క్ వస్తుంది. Flower gold and silver combination ఉంటాయండి.
మనకు వచ్చేసరికి వీ వీటిల్లోనే ఒక ట్వంటీ, మగ్గంలో ఒక ట్వంటీ అలా తీసుకున్నా కూడా అలా కూడా తీసుకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు, కానీ హండ్రెడ్ కౌంట్ అనేది మస్ట్ ఉండాలి.
హండ్రెడ్ కౌంట్ అనేది ఉండాలి. ఓకే, సో కలెక్షన్ చూసుకున్నారు కదా. మీకు కొత్తగా ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, అది మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది, ఫెసిలిటీ ఉంటుందండి, నో ప్రాబ్లం. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీరైతే మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, నో ప్రాబ్లం. సో కస్టమర్ ఎవరైనా సరే మనకి మీకు ఓపిక్గా అంటే చాలా ఓపిక్గా చూపిస్తారనమాట. ఆల్రెడీ మనం ఛానల్లో రెండు వీడియోలు అయితే వచ్చినాయి.
మనకి యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఇన్స్టా పేజ్ ఉంది, గ్రూప్స్ ఉన్నాయండి.
ఓకే
ఇంట్రెస్ట్ ఉన్న గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు.
ఓకే దీని కింద మనం అయితే మెన్షన్ చేస్తామండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంకా ఇన్స్టా కూడా లింక్ అనేది ఇస్తాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి, మంచి కలెక్షన్. అండ్ మీకు ఒక రూపాయి హోల్సేలర్స్కి ఒక రూపాయి మిగిలే ఐటమ్ అనమాట. ఇది వచ్చేసరికి నెక్. ఓకే, సో మనకి కలర్స్ ఎన్నైనా ఒక ట్వంటీ థర్టీ అలా అవైలబుల్. ఓకే,
మినిమం ట్వంటీ అబవ్ ఉంటాయండి కలర్.
కలర్స్ ప్రతి దాంట్లో కూడా మనకు చూసుకుంటే ఒక ఇరవై ముప్పై కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. అండ్ మీకు ఒకవేళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే షాప్కి విజిట్ చేయండి. మీకు ఇంకా పెద్ద కలర్ అంటే ఇంకా హోల్సేలర్స్కి అయితే ఇంకా బెస్ట్ అనమాట. ఇదైతే చెప్తున్నాను. చాలా చాలా మనకి అంటే క్వాలిటీస్లో వేరియేషన్ కానివ్వండి, పట్టు వేరియేషన్ కానీ ఏదైనా కూడా నెంబర్ వన్ ఉంటుందన్నమాట.
క్లాత్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుందండి, దాని గురించి డౌట్ పడాల్సిన పని లేదు.
ఓకే,
నెక్స్ట్ మరొక కొత్త డిజైన్.
ఇది వచ్చేసరికి ఇంకో డిజైన్.
బ్యాక్ సింపుల్గా నెక్ స్కాలప్ కట్ వర్క్తో చిన్న చిన్న బుటీస్తో వస్తుంది.
Okay,
హ్యాండ్ చూస్తే మనకి మొత్తం straight lines,
heavy hands, hands అయితే ఈ విధంగా ఉంటాయి. అండ్ బ్యాక్ చూసుకుంటే ఇది వచ్చేసరికి
సింపుల్గా ఉంటుంది కానీ గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది front part.
Front part. Okay,
Cloth material బాగుంటుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ పడుతుంది.
పట్టులో మనకి ఎన్ని కలర్ అంటే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని డిజైన్స్ మీరు ఒక ఇరవై ఇరవై తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి రెండు వందలు రెండు వందలు పడుతుంది. అంటే వంద తీసుకుంటే.
ఈ టూ ఫిఫ్టీ చూపించేవి మాత్రం మీకు టూ హండ్రెడ్కి వస్తాయి హోల్సేల్.
ఓకే, హోల్సేల్కి మీకు నార్మల్గా తొంభై తొమ్మిది తీసుకున్నా కూడా టూ ఫిఫ్టీయే పడుతుందండి. సో అదొకటి గమనించండి.
అంతే.
ఇదిగోండి.
ఫిఫ్టీ కావాలి మీకు తగ్గిమంటే అలా కుదరదండి.
ఓకే,
ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎవరైనా నాలుగైదు ఈజీగా పట్టుకెళ్తుంటారు. సో ఇంకా మనం బల్క్ అంటే బల్క్లోనే ఇవ్వాలి.
సో మీరు షాప్కి విజిట్ చేయొచ్చు. మీకు హోల్సేల్ మార్నింగ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ ఎంత ఉంటుందండి?
టెన్ నుంచి నైట్ టెన్ నైన్ వరకు, ten to nine shop timings.
నైన్ వరకు. Okay, online online time
Online వచ్చేసి టెన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు.
ఎయిట్ వరకు. ఓకే, సో మనకు వచ్చేసరికి ఆన్లైన్ టైమింగ్స్ అయితే ఎనిమిది దాకా ఉంటుంది evening, and morning ten thirty దాకా అనమాట. సో వీడియో ఎవరైనా సరే ఒకవేళ మీకు కాల్ ఎత్తలేదు అంటే, ఆన్సర్ చేయలేదంటే డెఫినెట్గా మళ్ళీ సపరేట్గా మీకు కాల్ వస్తుందండి. సో కాల్ ఎత్తలేదని చెప్పి చాలామంది అంటున్నారు, అలా ఏమి ఉండదు, మీకు కన్ఫ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. బట్ స్టాక్ చూడంగానే లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి తయారు అంటే రెడీ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకుంటే ఉన్న కలెక్షను మీకు ఇంకా వీళ్ళకి గ్రూపులు ఉన్నాయి కాబట్టి గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఫొటోసెస్ ద్వారా కానివ్వండి ఎలాగైనా సరే డిజైన్స్ అనేవి అర్థమవుతాయి అన్నమాట. ఓకే,
కాంబినేషన్లో వర్క్ చేయడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్ వర్క్ అండి. సింపుల్ సూపర్గా ఉంటుంది డిజైన్ వచ్చేసి.
Okay.
Hands elbow hands, short hand కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. మెరూన్ కలర్ అండి, మెరూన్కి silver and gold colour combination.
సో మనకి మెరూన్ colour, మీకు వీడియోలో ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ అనేది మీకు పార్సల్ కొరియర్ చేయడం జరుగుతుందండి.
ఫోన్లో కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ రావచ్చండి కలర్, అది మీరు గమనించండి.
ఓకే
అది గమనించి మీకు ఓకే అనుకుంటేనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను ఇలా అనుకోలేదు అలా వచ్చింది అంటే నేనేం రిటర్న్ తీసుకోను, అది గమనించండి.
ఓకే. సో రిటర్న్ ఆప్షన్ అయితే లేదండి.
ఉండదు, ఒకటికి రెండు సార్లు మీరు చూసుకొని తీసుకోండి.
Okay.
Next వచ్చి కచ్ వర్క్.
Kutch work. Okay
మనకి ఇక్కత్ ప్యాటర్న్ లా ఉంటుందండి. బ్లౌజ్ ఆఫ్టర్ స్టిచ్చింగ్ వేర్ చేస్తే ఇక్కత్ బ్లౌజ్ వేర్ చేసినట్టు అంత లుక్ వస్తుంది. ఇది లెంత్ వచ్చేసి మనకి neck ten inches, wide six inches.
okay.
Length మనకి బ్లౌజ్ లెంత్ చూసుకుంటే మనం ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇంచెస్ వాళ్ళ ఇష్టానుసారంగా పెట్టుకోవచ్చు.
ఎలా కావాలన్నా కంఫర్ట్గా మీకు ఇంకా కావాలంటే ఇదే బ్లౌజ్ కుట్టి అయితే మీకు పంపిస్తారన్నమాట వేరే కొరియర్.
స్టిచ్ చేసి కొరియర్ చేయమన్నా చేస్తామండి. సైజెస్ మెన్షన్ చేస్తే చాలు, స్టిచ్ చేసి కొరియర్ చేయమన్నా చేస్తాం.
ఓకే. సో మనకు వచ్చేసరికి టైం ఒక త్రీ డేస్ ఫోర్ డేస్లో అయిపోతుంది. Three to four.
Two days one డేలో కావాలన్నా స్టిచ్ చేస్తాం. మన దగ్గర థర్టీ మెంబర్స్ కలకత్తా టీం ఉన్నారు, ఇబ్బంది లేదు, స్టిచ్చింగ్ ఫాస్ట్గానే అయిపోతుంది.
ఓకే. సో మనకి వన్ డేలో స్టిచ్చింగ్ చే కావాలన్నా జరుగుతుంది. మీకు లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయండి. సో మీకు ఎలా కావాలన్నా మీరు ఆన్లైన్లో చూసుకున్నా కూడా నార్మల్గా చేసిస్తారు కదా లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా సరే.
ఎలాంటి ప్యాటర్న్ ఇచ్చినా ప్రీ వెడ్డింగ్ షూట్స్కి ప్యాటర్న్స్ ఎలాంటి కావాలన్నా మనం స్టిచ్ చేసేస్తాం.
ఓకే. సో మనం ఆన్లైన్లో చూసుకుందాం. ఓకే. మనకైతే రాజస్థాన్, మన లోకల్ కాదండి, రాజస్థాన్ నుంచి అయితే మనకి మగ్గం వర్క్ చేసే వాళ్ళు ఉంటారనమాట. హెవీ మగ్గం వర్క్స్ అయినా సరే మీకు ఫుల్ డిజైన్స్తో పాటు మీకు నచ్చిన డిజైను మీరు ఆన్లైన్లో చూసి నాకు ఇలా కావాలి, ఈ ప్యాటర్న్లో కావాలి అంటే అది కూడా మీకు స్టిచ్చింగ్ చేయడం జరుగుతుంది.
కోల్కతా వాళ్ళండి అందరూ.
మీకు వన్ డేలో ఇప్పుడు మగ్గం వర్క్ అంటే వన్ ఆర్ టూ డేస్లో స్టిచ్చింగ్ చేసి అయితే పంపిస్తాం అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత కలెక్షన్ హోల్సేల్ వీడియోస్ అయితే వస్తాయి.
ఒకే డిజైన్లో మీకు ట్వంటీ పీసెస్ కావాలన్నా కూడా నేను ఇస్తాను, ఒకే కలర్లో.
ఒకే కలర్లో.
స్టాక్ అయితే ఫుల్గా ఉంటుంది, ఇబ్బంది లేదు.
ఓకే. సో పండగ సీజన్ కాబట్టి స్టాక్ అనేది చాలా ఫుల్గా అంటే వాంటింగ్ ఉంటుంది కాబట్టి మీకు ఒకటే కలర్ కావాలన్నా కూడా ఒక ట్వంటీ పీసెస్ థర్టీ పీసెస్, ఒకవేళ అంటే ఏదైనా ఫంక్షన్ వేర్కి కానివ్వండి, మీకు ఒకే మగ్గం మీద కావాలన్నా కూడా చేసిస్తారనమాట. ఎవరు వీడియో చూడండి, మీకు నచ్చినవి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో అనేసి స్టాక్ అనేది పంపిస్తారనమాట.
Sea green colour gold and silver combination.
మనకి కొత్త కలర్స్ అంటే ఇంగ్లీష్ కలర్స్ కావాలన్నా కూడా light colours, dark colour chart. చాలామంది డార్క్ కలర్సే అడుగుతారు. అండ్ లైట్ కలర్స్ లేవు అని అనుకునే వాళ్ళకి కూడా మీకు లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి అవైలబుల్గా. సో వీడియో ఎవరు స్కిప్ చేసుకోకుండా చూడండి, ఎందుకంటే మీరు స్కిప్ చేశారంటే మంచి కలర్ మిస్ అయిపోతారు అండ్ మంచి డిజైన్ కూడా మిస్ అయిపోతారు. హ్యాండ్స్కి చూసుకుంటే మనకి ఇదిగోండి. సో పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం అంటే పిచ్చి దాని మీద వేసినట్టు కాదు, చాలా నీట్గా మీకు వర్క్ కూడా చాలా క్లారిటీ కనపడుతుంది చూడండి. అండ్ మనకి చూసుకుంటే పట్టు క్లాత్ ఇదే మీటర్ మనకి హండ్రెడ్ ఈజీగా ఉంటుంది అనమాట.
ఇక కావాలంటే ఫొటోస్ అడగండి.
ఓకే,
స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే క్లియర్ పిక్ మీకు షేర్ చేస్తారు.
సో మీకు వీటి పీ పీడిఎఫ్స్ అనేవి ఉంటాయి మామూలుగా, అంటే ఫొటోస్.
వీడియోస్ ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి, ఫొటోస్ షేర్ చేస్తారు మీకు, మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే
ఇన్ కేస్ నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను కదా, మీకు డిజైన్ మీద క్లారిటీ కావాలి.
ఓకే సో మీకు ఇంకా ఏమన్నా ఈ కలెక్షన్ అర్థం కాకపోతే ఒక్కసారి మేడం గారి ఛానల్ పేరు అయితే చెప్తారు. సో మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. No problem. Madam channel name చెప్పరా?
సక్సెస్ హరి బొటిక్ అండి.
Success saree.
Shop name, channel name same.
Okay okay. So మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి చూసుకుంటే మీకు అనేది ఫుల్ అంటే క్లారిటీగా.
YouTube channel link మీరు పెడతారు కదా, అది చెప్పండి.
Okay okay YouTube channel link అనేది పెడతాను అండ్ గ్రూప్స్ లింక్స్ కూడా పెడతాను, ఇన్స్టా లింక్ కూడా పెడతానండి.
గ్రూప్స్ లింక్స్ కూడా పెట్టండి.
సో అన్నీ ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అంటే కొత్త మోడల్స్ ఏది వచ్చినా సరే మీకు అనేది అప్డేటెడ్స్ వస్తూ ఉంటాయి.
అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు.
ఓకే,
మగ్గంలో, కంప్యూటర్లో
ఇది వచ్చేసరికి థ్రెడ్. ఓకే, ఇది థ్రెడ్ స్టోన్ వర్క్. మన దగ్గర స్టోన్ కూడా ఉంటాయి.
మగ్గం వర్క్స్ కూడా ఉంటాయండి.
ఓకే
నెక్స్ట్ వీడియోలో మగ్గం ఇద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా.
ఓకే. సో మీకు శాంపిల్స్ కావాలి అన్నా కూడా మీకు వీడియోస్ లింక్స్ కానివ్వండి, లేదంటే మీరు గ్రూప్స్లో డైలీ అప్డేట్స్ ఇస్తారు, ఫొటోస్ ఉంటాయి. మీకు ఎలా మీరు అమ్ముకునే వాళ్ళైతే మీకు ఫొటోస్ పంపించి ఆ సెలెక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మోడల్స్, మరిన్ని కలెక్షన్స్ చూసారు కదా, ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉంది. సో పండగ మూమెంట్ కాబట్టి మనకి ఇంత కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ నార్మల్గా అయినా సరే వీళ్ళ దగ్గర ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు, ఎందుకంటే మిషన్ అనేది రన్నింగ్ అవుతూనే ఉంటుంది, డిజైన్స్ అన్నీ ఎప్పుడు పడుతూనే ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ మరొక కొత్త డిజైన్ అండి.
ఓకే,
స్కాలప్ కట్ వర్క్ వస్తుందండి. నెక్ డీప్ వచ్చేసి మనకి లెవెన్ ఇంచెస్ ఉంటుంది.
eleven inches
eleven inches ఉంటుంది. బ్యాక్ లెంత్ మనం ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది.
three hundred.
Three hundred హ్యాండ్కి కట్ వర్క్, పాట్ నెక్ వస్తుంది కదా, సో దీనికి త్రీ హండ్రెడ్ పడుతుంది.
Okay,
గమనించండి, సేమ్ డిజైన్ కాదు, డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
సో మనకి ఇది మినిమం హండ్రెడ్ తీసుకున్న వాళ్ళకైతే టూ ఫిఫ్టీ పడుతుంది.
టూ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, సో వీటిలో కలర్స్ ప్రతి దాంట్లో కూడా మీరు చూసుకుంటే క్లారిటీగా కలర్స్ ప్రతి దాంట్లో కూడా ఒక ట్వంటీ థర్టీ అనేది వస్తున్నాయండి. మీకు ఫంక్షన్స్ కానివ్వండి, రేపు మనకి వెకేషన్స్, పెళ్ళిళ్ళు ఉన్నాయి, సో పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఎలాగైనా సరే మీకు స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. అండ్ ఇదే కాదు, మనం ఓన్లీ పట్టుయే చూపిస్తున్నాము, మీకు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఉంటుంది. అన్నీ కూడా క్లారిటీగా ఏది కావాలన్నా శారీకి వీవింగ్ కానివ్వండి, ఏదైనా సరే మీకు స్టిచ్చింగ్ అనేది మనకి రాజస్థాన్ నుంచి అయితే వేస్తారనమాట. సో మగ్గం వర్క్ చాలా ఫేమస్. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు కొత్త కలెక్షను అండ్ మీకు అప్డేట్ కలెక్షను మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట.
Continue
twenty continue.
continue
so మన కలెక్షన్ చూసుకుంటే వీవింగ్లో ప్రతి దాంట్లోనూ జెర్రీలోనూ కానివ్వండి, మనకి అంటే ఇది పట్టు ఉంది కదా, ఈ పట్టు కలెక్షన్ కానివ్వండి, లేదు మీకు నార్మల్గా జార్జెట్ మీదైనా ఉంటుంది కదా.
లేదు, ప్రజెంట్ మనం పట్టు మీద వేస్తున్నాము. రేపు సమ్మర్లో కాటన్ ప్లాన్ చేస్తాము, చూద్దాం ఎవరు ఎంతమంది ఎంక్వైరీ ఎంక్వైరీస్ బాగా ఉంటే కనుక కాటన్ కూడా స్టార్ట్.
ఓకే ఓకే కాటన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో మనకి కాటన్లో హెవీ ఎలా కావాలన్నా కూడా మీకు స్టిచ్చింగ్ అనేది జరుగుతుందండి. మీకు ఇది ఒకటే కాదు, ఇక్కడే అంటే మగ్గం వర్క్ బ్లౌజెసే కాదు, మీకు స్టిచ్చింగ్ అనేది ఎలా కావాలన్నా. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర మనకి ఈ ఇదిగోండి, ఇవి ఇదేంటక్క imitation jewellery.
Imitation jewellery
Okay, మనకి ఇమిటేషన్ జ్యువెలరీ కూడా దొరుకుతుంది.
సీజెడ్ ఐటమ్ ఎవరికైనా కాంబినేషన్ బట్టి మనం మేకింగ్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే, సో మనం ఒకసారి హ్యాండ్కి చూపించాం కదా, ఈ హ్యాండ్స్కి బ్రాస్లెట్స్.
బ్రాస్లెట్స్ చూపించాం కదా,
ఓకే, సో ఆ కలెక్షన్ కూడా ఉంటుంది. మీకు అది కూడా షేర్ చేయాలంటే ఫొటోస్ షేర్ చేస్తారు మీరు. అంటే ఫుల్ కలెక్షన్ మీకు ఇక్కడికి వచ్చారంటే పలాంది ఉండిద్ది పలాంది ఉండదని లేదు, అన్నీ దొరుకుతాయండి. బట్ శారీస్ అయితే కలెక్షన్ లేదు.
డిజైన్ చేంజ్ అవుతుందండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Three fifty. Okay, so మనకి వర్క్ చూసుకుంటే చాలా క్లారిటీగా
ఫ్లవర్ అంతా మనకి సిల్వర్తో ఫిల్ చేయడం జరిగింది. మిడిల్ వచ్చేసి gold, antique gold అండి.
okay
బ్యాక్ నెక్ వచ్చేసి విత్ మనకి సిక్స్, డీప్ వచ్చేసి మనకి nine and half to ten లోపు ఉంటుంది అనమాట.
టెన్ లోపు ఉంటుంది.
హ్యాండ్ లెంత్ యాజ్ మనకి టెన్ ఇస్తాము, మీ కన్వీనియంట్ బట్టి ఎంత కావాలంటే అంత స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే,
త్రీ ఫిఫ్టీ పడుతుంది,
ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది. మినిమం హండ్రెడ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే ఇదైతే త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్
సో మీకు ప్రతి దాని ప్రతి పీస్ మీద Fifty అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట, హోల్సేల్కి రిటైల్కి.
fifty rupees margin.
Okay, so collection video length అయిపోతుంది కాబట్టి మీకు హడావుడి హడావుడిగా చూపిస్తున్నారండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్లో మీరు క్లారిటీగా నిదానంగా చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే ప్రతి కలెక్షన్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే పట్టులో హై ఫ్యాన్సీ టైప్లో మీకు హెవీ వర్క్లు, హెవీ అంటే హెవీ టైప్లో ఎలా కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి.
Design design బట్టి ప్రైస్ మారుతూ ఉంటుందండి, గమనించండి అది.
ఓకే
ఎందుకంటే మీరు స్క్రోలింగ్ వేయలేదనుకోండి వాళ్ళు మా బుర్రలు తినేస్తారు. <laughs> అది అంతే కదా, ఇది ఇంతే కదా. నేను చేంజ్ చేసినప్పుడు స్క్రోలింగ్ వేసేసి
ఓకే సో నేను ప్రతిదీ రేట్ మెన్షన్ చేస్తానండి. మళ్ళీ ఒకటే రేట్ అనేది ఉంటుంది, బార్గెన్ అయితే ఏముండదు.
త్రీ ఫిఫ్టీ బార్గెనింగ్ ఉండదండి.
ఓకే,
ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఇప్పుడు మీరు చూపిస్తుంది.
ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రూపీస్.
హెవీ వస్తే మళ్ళీ చేంజ్ అవుతాయి, డిజైన్ బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది.
ఓకే, కలెక్షన్ చూసుకుంటే మనకి ఇంకా చాలా కలెక్షన్, చాలా మోడల్స్, డిజైన్స్ కానివ్వండి, మీకు ఏదైనా కూడా చాలా ఉందన్నమాట. అండ్ వీడియో కాల్లో కానివ్వండి మీకు, లేదంటే షాప్కి విజిట్ చేస్తే చుట్టుపక్కల వాళ్ళు షాప్కి రండి, మీకు ఇంకా కలెక్షన్ దొరుకుతుంది. అండ్ మనకైతే ఖాళీగా లేరు, బట్ ఇప్పుడు
గుంటూరుకి దగ్గరలో ఉంటే వచ్చేసేయండి షాప్కి, ఈజీగా ఉంటుంది మీకు సెలెక్షన్.
ఓకే, సో సెలెక్షన్ అనేది మీకు అర్థం కాదు కదా, వీడియో కాల్లో కూడా చాలామందికి అర్థం కాను. మీకు మినిమం హండ్రెడ్ పీసెస్ కావాలంటే మీరు శుభ్రంగా షాప్కి వచ్చేయచ్చు.
మరొక డిఫరెంట్ డిజైన్ అండి ఇది.
ఓకే
ఇది కూడా అంతేనండి, length fifteen to seventeen inches, neck deep nine and half నుంచి టెన్ లోపు ఉంటుంది, wide six inches.
okay
Hand వచ్చేసి మిడిల్ ఒక బంచ్ వచ్చి చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఓకే మనకు వర్క్ చూసుకుంటే చాలా క్లారిటీగా అనేది కనబడ అంటే క్లారిటీగానే ఉందండి.
ఇది సూపర్ హిట్ డిజైన్ అండి.
ఎందుకంటే మనం మగ్గం వర్క్ చేసే వాళ్ళు మిషన్లు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకి ఫుల్ క్లారిటీగా మీకు కలెక్షన్ అనేది చూపిస్తారు, కలెక్షన్ అనేది వేస్తారనమాట. అండ్
త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి డిజైన్.
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఓకే, సో ఇప్పుడు చూపిస్తున్న ప్రతి కలెక్షన్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకు వచ్చేసరికి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి అయితే అవైలబుల్గా ఉంది.
ఇది ఒకటి ఒక హెవీ ప్యాటర్న్ లో కనబడుతుందండి, లోటస్ డిజైన్.
ఓకే,
అవుట్లుక్ వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఇది వచ్చేసరికి hands.
Hands కింద scallop cutting with lotus, straight lines.
Okay,
Three fifty rupees అండి.
three fifty rupees. So ప్రతిదీ కూడా రేట్ మెన్షన్ చేసే వేస్తానండి. అండ్ కలర్స్ చూసుకుంటే మనకి ప్రతి దాంట్లో మీకు వంద వంద పీసెస్ అంటే చాలా తక్కువ అనిపిస్తుంది అనమాట. అంత కలెక్షన్ ఉంది. అంత కలెక్షన్ కూడా చూసుకుంటే మనకు వచ్చేసరికి రేట్ వేరియేషన్ ఇప్పుడు ఇదే ప్రైస్ బయటకి మన దగ్గరికి కంపేర్ చేస్తే ఒకవేళ ఆన్లైన్లో కానీ లేదంటే ఇదే ప్రైస్ బయట వేయాలంటే ఈజీగా five to eight hundred.
Meesho కంటే తక్కువ ప్రైజెస్ అండి మన దగ్గర.
ఓకే, మీషో కంటే తక్కువ ప్రైజెస్ అండి. సో వీడియో వారు స్కిప్ చేయొద్దు, చాలా కలెక్షన్ ఉంది. మనకి ప్రతి దాంట్లో కూడా ట్వంటీ టు థర్టీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్,
సో ఇది
జిగ్జాగ్ కట్ వర్క్ ప్యాటర్న్లో లీఫ్ డిజైన్.
ఇది కూడా మనకి నెక్ వచ్చేసరికి ఓకే టెన్, ఇది hands ten inches.
నెక్ వచ్చేసి వైడ్ వచ్చేసి సిక్స్, డీప్ వచ్చేసి టెన్. హ్యాండ్ చూస్తే సేమ్ ten inches ఉంటుంది. వద్దనుకుంటే మనం కట్ చేసేసుకోవచ్చు.
Okay, so దీంట్లో త్రీ ఫిఫ్టీ రూపీస్.
Three fifty rupees.
దీంట్లో కూడా కలర్స్ మనకి చూసేద్దాము. సో ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ అనేవి చాలా ఉన్నాయండి. ట్వంటీ టు థర్టీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
Okay, so light colours, English colour chart కూడా ఉంది. ప్రతి శారీ ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట ఇక్కడికి వస్తే మటుకు. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి. మీకు వంద పీసెస్ అంటే వంద పీసెస్ ఈజీగా క్యారీ అయిపోతాయి అనమాట. అంటే టూ హండ్రెడ్ పీసెస్కైనా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అంత కలెక్షన్ ఉంది కాబట్టి మీకు అంత బల్క్లో ఇస్తే. ఇప్పుడు ఇదే ప్రైస్ మామూలుగా బయట ఎంత ఉంటుంది మేడం? ఇదే
విడిగా మీరు పర్సనల్గా వేయించుకుంటే ఇదే మీ కస్టమైజేషన్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాం స్టార్టింగ్.
ఫైవ్ హండ్రెడ్. ఓకే, సో మనం ఫైవ్ హండ్రెడ్ ఈజీగా మీకు నచ్చిన సెలెక్షన్. బట్ ఇన్ని మోడల్స్లో మనం చూసుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ మీకు రీసేలర్స్కి సేవ్ అయ్యే ఒక అవకాశం లాంటిది అనమాట. మీకు అంత సేవ్ అవుతారంటే ఈజీగా ఒక్కొక్క పీస్కి two hundred to two fifty అలా సేవ్ అవుతారు. సో మనకు చూసుకుంటే ఇది next collection. Okay
Complete all over design అండి. పికాక్తో బ్యాక్ ప్యాటర్న్ అంతా ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్తో పికాక్స్తో complete full all over design వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి మనకి ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వర్క్ ఉంటుందండి.
okay
extra కావాలంటే మీకు ప్లెయిన్ ఇంకా యాడ్ అవుతుంది. నెక్స్ట్ వైడ్ వచ్చేసి సిక్స్ ఉంటుందండి. డీప్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంటుంది.
టెన్ అండ్ హాఫ్. ఇది చూసుకుంటే మనకి
హ్యాండ్ చూస్తే డబల్ పికాక్ మొత్తం ఫ్లవర్స్తో చాలా super complete heavy works అండి.
full hands
ఈ మిడిల్లో మీరు కుందన్స్ పెట్టేసుకొని కింద మోనాలిసా బీడ్స్ హ్యాంగ్ చేయించుకుంటే కంప్లీట్ మగ్గం వర్క్ లుక్ వస్తుంది. అందులో నో డౌట్ అనమాట.
అందులో five hundred.
ఈ పీస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Okay, so five హండ్రెడ్లో మనకు చూసుకుంటే ప్రతిదీ రేట్లు మెన్షన్ చేస్తా అండి. మీకు ఎవరైనా అర్థం కాకపోతే ఒకవేళ వాయిస్లో వినండి, ఒక లేదు కాదనుకుంటే మీరు వాట్సాప్ చేసి ఇది ఎంత ప్రైస్ అని అడిగితే వీళ్ళు చెప్తారనమాట క్లారిటీగా.
అడగండి, క్లారిటీ తీసుకొని దాన్ని బట్టి ఉండదు.
మళ్ళీ బార్గెన్ అయితే ఉండదు, no bargain. So heavy heavy ఉన్నాయి మనకు వచ్చేసరికి. ఇదే మనకి లీఫీ ఇప్పుడు కుందమ్స్ ఈ కావాలన్నా కూడా మనం వేసేస్తామండి,
మోనాలిసా బీడ్స్ కుందన్స్ కావాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం, అవి కూడా మేము చేసి ఇచ్చేస్తాం.
చేసేస్తారు. ఓకే, సో ప్రతిదీ మీరు ఈ మగ్గం వర్క్కి ఏది కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియోలో చూసిన ప్రతి కలెక్షన్ కూడా మీరు ఒకవేళ మీకు ఇంకా హెవీ కలెక్షన్స్ కావాలంటే గ్రూప్ లింక్స్ ఉంటాయి కదా, గ్రూప్ లింక్స్లో జాయిన్ అవ్వండి. మనకు చూసుకుంటే ఇదిగోండి.
మరొక కొత్త design complete zigzag pattern cut cut work shape వస్తుందండి.
okay, జిగ్జాగ్, ఇది కూడా అదే ప్రైస్ అక్క.
Flower bunches, leaves,
okay, ఇది చూసుకుంటే మనకి పది వస్తుందా?
నెక్ డీప్ టెన్ వస్తుంది, లెంత్ ఫిఫ్టీన్ వస్తుంది.
టెన్ ఫిఫ్టీన్. సో ఇది sari
Complete all over design. Hand కూడా టెన్ ఉంటుంది.
టెన్. సో మధ్యలో మనం ఎక్కడైనా స్టోన్స్ ఇలా అతికించుకుంటే
స్టోన్స్ అంటించుకొని మేము మోనాలిసా బీడ్స్ హ్యాంగ్ చేసుకోవచ్చు. అలా కావాలంటే ఎవరైనా మాకు పర్సనల్గా మెసేజ్ చేస్తే దాని ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, నేను చేసేస్తాను.
ఓకే ఓకే. సో మనకు దాంట్లో ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఫైవ్ హండ్రెడ్
సో మన కలెక్షన్ చూసుకుంటే ఏదైనా కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసరికి బయట ప్రైస్ ఎంత ఉంటుంది అక్క మామూలుగా?
విడిగా మీరు వేయించుకుంటే twelve hundred piece.
Twelve hundred అవుతుంది. ఓకే, సో మీకు అంతా కలెక్షన్ హెవీ కలర్ మీకు కుందన్స్తో పాటు మీకు వచ్చేసరికి మొత్తం స్టో డిజైన్స్ చూసుకుంటే మీ హెవీ డిజైన్ తీసుకున్నా కూడా మీకు ఐదు వందల రూపాయలు. ఆ స్టోన్స్ అవి అతికినా అదే అది కలిపితే ఎంత అవుతుంది అక్క?
వాళ్ళు సెలెక్ట్ చేసేదాన్ని బట్టి మోనాలిసా బీడ్స్ కావాలా, క్రిస్టల్ కావాలా, మామూలుగా కుందన్ స్టోన్ క్వాలిటీ ఏంటి, ఏం కావాలి దాన్ని బట్టి మీరు వాళ్ళు మెసేజ్ చేస్తే నేను పర్సనల్గా చెప్తాను దాన్ని.
హుహు. అదే. సో క్వాలిటీని బట్టి పర్సనల్గానే చెప్తారు. అది కూడా రేట్ చాలా తక్కువగానే ఉంటుంది.
రీజనబుల్గానే ఉంటుంది మేడం.
ఓకే.
గ్రీన్కి మనకి golden silver combination,
Golden silver. So మనకు అది చూసుకుంటే అదైనా కూడా మీకు ఐదు వందల రూపాయలు అనుకోండి. ఇప్పుడు ఫర్ సపోజ్ త్రీ హండ్రెడ్ ఇంకొక ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నా కూడా మీకు బ్లౌజ్ అనేది హెవీ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఇది ఇంకో డిజైన్. ఓకే
పాట్ నెక్లో ఆల్ ఓవర్ ఇది.
ఓకే. సో మనకు వచ్చేసరికి హ్యాండ్స్కి ఇది ఇది కూడా మనకి five hundred five hundred. So ఇందులో కలర్స్ డిజైన్స్ చూసుకున్నారు కదా, మీకు నచ్చిన డిజైన్ అనేది స్క్రీన్ షాట్ తీసి అయితే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట.